ప్రజలందరూ కూడా నమస్కరిస్తూ ఉంటే ఈ యూదుడిగా ఉన్న మొర్దెకై వాడికి నమస్కారం చేయడు. అప్పుడు పగబడతాడు వీడు. ఇదే రూపాన చెప్పుకుంటూ పోతే ఈరోజు దేవుని ప్రజలుగా, దేవుని పిల్లలుగా ఉన్న దేవుని యొక్క ప్రజలని ధనికులు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు. వీరందరినీ నిర్మూలన చేయాలని ఇది ఈ రోజే ప్లాన్ కాదండి. మన పూర్వకాలాల్లోనే ఇలాంటి ప్లాన్లు జరిగాయి. దానికి నిరూపణగానే ఈ హామాన్ అనేవాడు మొర్దెకైతో పాటు తన జాతినంతటిని తుదముట్టించాలని వీడు ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ ప్రకారంగా ఆ ప్లాను ఫలితమే 50 మూరల ఎత్తుగలిగిన ఒక ఉరికొయ్య. నేను ఎందుకు ఈ మాట ప్రస్తావిస్తున్నానంటే, ఆఖరికి వాడి ప్లాన్ ఫలించదు. గుంట తీసిన వాడు గుంటలోనే పడిపోతాడు. ఏ ఉరికొయ్య అయితే తయారు చేసుకున్నాడో ఆ ఉరికొయ్య మీదనే ఆఖరికి వాడు నిర్మూలమైపోయాడు, హామాన్ అనేవాడు. దీన్ని పక్కన ఉంచితే నేను ఈ యొక్క పాయింట్లు ఎందుకు ఎత్తాను, ఎందుకు చెప్తున్నానంటే, చూస్తున్నానండి, ఈ భూలోకములో ఈ భూమి మీద ఉన్న మానవ జాతి అంతటిలో కొంచెము పరిశీలిస్తే, పరిశోధిస్తే, ఈ హామాను అనేవాడు ఎలాగైతే యూదులు అనేవాళ్ళు లేకుండా ఉరికొయ్య ఎలాగైతే తయారు చేసించాడో, అలాగనే ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా దృష్టిస్తే ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా జరుగుతూ ఉంది. క్రైస్తవులారా మేలుకొనండి. ప్రియమైన నా భారతదేశంలో ఉన్న తెలివి కలిగిన ఉన్న ప్రజలారా మేలుకొనండి. ఇక కాలము సంపూర్ణమై ఉంది. ఈ హామాను అనేవాడు ఎలాగైతే ఉరికొయ్య తయారు చేయించాడో, అలాగనే ఈరోజు ఒక ప్రీ ప్లాన్ వ్యూహము మన చుట్టూరు అల్లుతూ ఉన్నారు. ప్రియమైన నా భారతదేశ ప్రజలారా మేలుకొనండి. అంత మాత్రమే కాదు, ప్రియమైన నా యొక్క క్రైస్తవ సమాజమా మేలుకొనండి. ఎందుకు ఆనాడు హామాన్ అనేవాడు ఒక జాతి జాతిని లేకుండా చేయాలని ఎలాగైతే ప్లాన్ చేశాడో, అలాగనే ఈరోజు పగడాల ప్రవీణ్ అన్నని ఒక వ్యూహం ప్రకారంగా చంపివేసి ఆఖరికి ఆయనని ఒక త్రాగుబోతువానిగా చిత్రీకరించారు. చూసారా ఎంత కుట్ర జరుగుతుందో? ఇది ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సిన సత్యం, ప్రతి సంఘములో ఉన్న ప్రజలు గుర్తెరగాల్సిన సత్యం.
ప్రతి దళితులుగాను ఇంకా అట్టడుగు స్థాయిలో ఉన్నవారు, అసలు దేవదాసీలు ఎవరి పిల్లలు, జోగినీలు ఎవరి పిల్లలు అని గుర్తెరగాలి. ఇది ఆనాటి నుంచి ఈనాటి వరకు అనాచారము జరుగుతూనే ఉంది. ఈ కుల వ్యవస్థని ఎదిరించి ఎదురు నిలబడే మొర్దెకైలు ఎదురు నిలబడాలి, మొర్దెకైలు ఎదురు తిరగాలి. ఆ టైం ఆసన్నమై ఉంది. ఒక ప్లాన్ ప్రకారముగా మొర్దెకయ్య ఎలాగైతే రాజు సమూహానికి రాజు భారీగా తన యొక్క బిడ్డని ఎస్తేరుని పంపించాడో, అలాగా దేవుని ప్రజల పక్షమున, దేవుని పక్షమున ఈరోజు గలమెత్తే అవసరము దగ్గరకి ఆసన్నమైంది. ఈరోజు చూస్తూ చూస్తుండగానే పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నాయి. ఏమండి, ఒకప్పుడు ఉన్న ప్రజల్లో ఉన్న మార్పు ఇప్పుడు చూసుకుంటే మరి ఈరోజు చాలామంది యేసు ప్రభు వారిని గుర్తెరుగుతూ ఉన్నారు. ఈ కారణాన్ని బట్టి క్రైస్తవులుగా ఉన్నవారు, దేవుని ప్రజలుగా ఉన్నవారు మేలుకుంటున్నారని చెప్పి కొన్ని దుష్టశక్తులు, హామాను లాంటి వారు ఈరోజు ఒక ప్లాన్గా మర్డర్గా చిత్రీకరించి ఒక వ్యూహం ప్రకారముగా పని జరిగిస్తూ ఉన్నారు. ఇలాంటి దుష్టశక్తుల్ని తుదముట్టించాలి అంటే మొర్దెకైలు లేవాలి. ఇలాంటి దుష్టశక్తులని నిర్మూలన చేయాలి అంటే ఎస్తేరు రాణిలు లెగవాలి. ఇది ఒక దైవ సేవకుడు చెబితే కాదు, ఒక దైవజనుడు మాత్రమే కాదు, సంఘములో ఉన్న వ్యక్తులందరూ కూడా మొర్దెకైల్లాగా తీర్చబడాలి. సంఘములో వ్యక్తులు ఎస్తేరుల వలె తీర్చబడాలి. ఇది నిజం, ఇది వాస్తవం. ఇది జరగబోతున్న వాని యొక్క కుట్రలని ముందరనే బయట పెడుతున్నాను. ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా ఈరోజు క్రైస్తవులని నానా విధములుగా బంధించాలని, నిర్మూలన చేయాలని ఆనాడు నుండి ఈనాటి వరకు ప్లాన్ చేస్తూనే ఉన్నారు. వారి ప్లాన్లన్నీ కూడా పటాపంచలుగా మార్చబడుతూ ఉంది. ఈ నేపథ్యంలో నేను చెప్తుంది ఏంటంటే, మొర్దెకైలు కావాలి సంఘములో, సమాజములో, ప్రజల్లో, ఆయా ప్రాంతాలలో ఎస్తేరు రాణులు కావాలి ఎదుర్కోవటానికి. జాతి కోసము ఆమె ప్రాణమే పెట్టాలని వెనుకాడలేదు, ఆమె ప్రాణముతో సహా. ఏమండి చూడండి, మీకు నేను ఈ యొక్క నేపథ్యంలో.